శ్రీకాళహస్తి ప్రజలకు ఎప్పుడూ లోకల్గా అందుబాటులో ఉంటున్న బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించవలసిందిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Y S R Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy హాజరై ప్రసంగించారు. క్రేన్ల ద్వారా భారీ గజమాలతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి M L A Biyyapu Madhusudan Reddy, M L C doctor Sipayi Subrahmanyam మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. శ్రీకాళహస్తి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్న ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోరారు. ముందుగా రామసేతు వంతెన నుండి మహిళలతో భారీ ర్యాలీగా నాలుగు మాడవీధుల్లో ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన ఎమ్మెల్యే కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి అనంతరం బేరీవారి మండపం కూడలిలో భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం chairman Anjuru Taraka Srinivasulu, A P S R T C vice chairman Maddela Hari, Gummadi Balakrishnaiah, Barri Hemabhushan Reddy, Unnam Vasunaidu, Lokesh Yadav, Kunati Ramanaiah Yadav, Pagadala Raju, Sheikh Siraj Basha, Nani, Vadlatangal Balaji Prasad Reddy, Prabhakar Reddy, Chittivelu Jayagopal, Ghora, Khantha Uday Kumar, Bujji Mestri, Fazal, Pathan Farid, Swamireddy Bharat Kumar Reddy, Garikipati Chandra, Puli Ramachandra Reddy, M S R Srivari Suresh, Kothapati Srinivas Reddy, G V K Reddy, Rupesh, Garikipati Chandra, Puli Ramachandra తదితరులు పాల్గొన్నారు.
అంజూరు శ్రీనివాసులు గారు, శాసన మండలి సభ్యులు సిపాయి సుబ్రహ్మణ్యం గారు, ఇంకా చాలా మంది వేదిక మీద ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈరోజు మనం అందరూ కూడా ఎవరి కోసం అయితే ఈరోజు ఇక్కడ సమావేశమయ్యామో అది మీ ప్రీతమ శాసనసభ్యుడు రెండోసారి తిరిగి శాసనసభ్యుడిగా ఎన్నిక కావడానికి ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్న శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు వేదిక ముందున్న మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. నెరవేర్చి ఈరోజు మళ్ళా మన ముందుకు వారు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ప్రచారకర్తగా వస్తూ ప్రతి చోట కూడా రాబోయే రోజుల్లో కూడా ఐదు సంవత్సరాల్లో కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇవ్వండి. చంద్రబాబు నాయుడు వస్తే ఈ సంక్షేమ పథకాలు ఏవి కూడా కొనసాగవని పదే పదే వారు చెప్తా ఉన్నారు. మరి మనం కూడా చూసాం, రెండు వేల పద్నాలుగులో ఏదైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు దాదాపు ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో ఏదైనా అమలు చేశాడని అడుగుతా ఉన్నారు.
ఏది కూడా అమలు చేయకుండా మరి ఈరోజు కొత్త హామీలతో వచ్చాడు, సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని చెప్పి. ఇవన్నీ కూడా అమలు చేయడు. కేవలం అతను అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు కుట్రపూరితంగా అధికారంలోకి ఏ విధంగా రావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ఎందుకు ఎన్నికల ముందు ఏం చెప్పాడో అవన్నీ అమలు చేసే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో నువ్వు చేయలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో ఏది కూడా నువ్వు పట్టించుకోకుండా కేవలం క్యాపిటల్, అదే రాజధాని, రాజధాని చుట్టూ ఉండే భూములు రియల్ ఎస్టేట్ చేసుకోవాలని చూసావు తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రజల గురించి కానీ, వారి అభ్యున్నతి గురించి కానీ, వారి అభివృద్ధి గురించి కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏ చెప్పారో అవన్నీ చేశారు. తూచా తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా వారు చెప్పినవన్నీ చేసేదే కాకుండా చెప్పనివి కూడా ఇంకా చేసే పరిస్థితి ఉంది అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు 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 ఆరోగ్యానికి కానీ లేదా విద్యకు కానీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి నాడు నేడు కింద అనేక చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఎన్నికల్లో చెప్పకపోయినా ఆ విధంగా చేయడం అనేది మనం గమనించాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
నేను అడిగేది ఒకటి, కాళహస్తి ప్రజలారా ఆలోచించండి. నేనైతే కరోనాలో ఇక్కడనే ఉన్నా, నాకు గోవాలో గెస్ట్ హౌస్ లేదు, హైదరాబాద్లో గెస్ట్ హౌస్ లేదు, నేను ఇక్కడనే లోకల్. దయచేసి లోకల్ ఉండే మసూదిని గెలిపించుకుంటే ఇక్కడనే ఉంటారు. లేదు నన్ను కలవాలంటే యాభై నుంచి వంద రూపాయలు అవుతుంది ఆటోలో వస్తే. అతని దగ్గర పోవాలంటే మినిమం పదహైదు వేలు నుంచి ఇరవై వేలు హైదరాబాద్కి ఛార్జీలు పెట్టుకొని పోవాలి. ఆడుంటాడా ఉంటాడా తెలియదు, ఆడపోతే గోవాలో ఉంటాడు, గోవాలో ఉంటాడా లేదా తెలియదు, ఆడపోతే దుబాయ్లో ఉంటాడు. కాబట్టి మన పాస్పోర్ట్ రెండు డబ్బులు చేతిలో పెట్టుకోవాలి. ఇటువంటి నాన్ లోకల్ని మనం ఓటు కూడా వేయకుండా, ఎందుకంటే తండ్రిని బతుకున్నప్పుడే కొడుకు వల్ల పదవి పెరగటం ఇది ఎక్కడా లేదు. ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రన్న కొడుకు మిథునన్న ఉన్నాడు. ఈ రోజు ఎంత పేరు మంచి పేరు తెచ్చుకుంటున్నారు, ఎంత మంచి పేరుంది ఈ జిల్లాలో రాయలసీమలో. అదే ఇప్పుడు బొత్సల గోపాలుడి కొడుకు పేరు చెప్తే ఏరప్పని పేరు వస్తుంది, ఏరప్పనే పేరు చెప్తారు అన్నమాట. అందుకే Pushpa one, Pushpa two, Pushpa three cinema ఇద్దరు దాంట్లో ఒక రెడ్డి ఉంటాడు, పట్టుకూరు రెడ్డి, వాడు పోర్షనే ఈడు పోర్షన్ పోర్షన్. కాబట్టి ఈ సుధీర్ రెడ్డిని దయచేసి మనందరం ఇక్కడి నుంచి కాళహస్తి నుంచి ఈ ఖర్జూర పండు అమ్మే ఈ సుధీర్ రెడ్డిని నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ ఖర్జూర పండు అమ్మేదానికి వస్తున్నారు. నేను అడిగేది ఖర్జూర పండు అమ్మే ఈ నాలుగింటిలో శివరాత్రి రోజు కనీసం సంవత్సరానికి పన్నెండు రోజులు పదకొండు రోజులు ఖర్జూర పండు వచ్చి అమ్మేసిపోతారు.
అతనన్నా పన్నెండు పదమూడు రోజులు ఉన్నారు. ఈ శివరాత్రుల్లో రాలేదు, అదేవిధంగా కరోనాలో కూడా రాలేదు. ప్రజలకి ఇంకేం సేవ చేస్తానని మీ అందరికీ చేతులెత్తి నమ్ముతూ నమస్కరిస్తూ మీ రెండు అమూల్యమైన ఓట్లు గురుమూర్తి గారికి, అదేవిధంగా నాకు కూడా ఓట్లేసి ఎమ్మెల్యేకి మూడో నెంబర్ ఉంటే దయచేసి మీ అందరూ ఆశీర్వాదం కావాలి. కాళహస్తి అభివృద్ధి ఇక్కడికి వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు లైట్ నిలబెట్టుకున్నారు. ఆ లైట్ ఆయన గడ్డ మీద పడింది. ఎంత అందంగా ఇప్పుడు చూశాడు కాళహస్తి అభివృద్ధి అన్నట్టుగా. మళ్ళీ నా గురించి మాట్లాడతాడు. నేను అనుకున్నా చంద్రబాబు నాయుడు గారు నీ ఊరికి నీళ్లు తీసుకురాని కుప్పానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగనంతో పోయి మాట్లాడి ఈ రోజు కుప్పానికి నీళ్లు తీసుకొచ్చినాడు. ఇది నీ ఊరికి తీసుకొచ్చాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న. కాబట్టి నీ ఊరికో నీళ్ళేనో నా గురించి మాట్లాడతావు. నేను తెలుగు గంగ నీళ్ళ మీద రెండు కోట్లతో దాదాపు పన్నెండు వేల ఎకరాలు నా డబ్బులతో పన్నెండు వేల ఎకరాలు పండుతా ఉంది ఈ రోజు. కాబట్టి లిఫ్టింగ్ చేసిన ద్వారా ఈ కొండ చుట్టూరు రోడ్డు కావచ్చు, ఈ లైట్లు కావచ్చు, శ్మశానం చనిపోతే ఒకటే కాళహస్తి ప్రజలు అడుగుతున్నా, ఓరుగల్లు చనిపోతే అక్కడికి పూడ్చేదానికి జాగా ఉంది, నేను అంపాలలో చనిపోతే పూడ్చేదానికి అంపాలలో ఉంది. కానీ కాళహస్తి అభివృద్ధి నేను వచ్చి ఇప్పుడు మూడు కోట్లతో శ్మశానం తీసుకొని వచ్చిన, రెండు వెహికల్ పెట్టినా ఫ్రీగా ఎవరు చనిపోయినా కూడా వాళ్ళ దహన కాండాలు కూడా నేనే ఇస్తా ఉన్నాను ఈరోజు చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు కత్తూరు పండు అమ్మేలాగా వచ్చి కాళహస్తి నన్ను చూసి ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి అంటే కాదు, ఎవరైతే పనులు చేస్తారో ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఓటేయమని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.